గాంధీ మహాత్ముడు లండన్ వెళ్ళారండి. దేనికి? రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్. ఇదివరకు అక్కడ బ్రిటిష్ గవర్నమెంట్ టైంలోనండి ఈ భారతీయ నాయకులందరినీ ఆహ్వానం చేశారు. ఎవరండి? ఆ బ్రిటిష్ వారు లండన్కి. అక్కడ ఒక సభ చేశారండి, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అని. దాని కొరకు గాంధీ మహాత్ముడు అక్కడికి వెళితే లోక విఖ్యాతి పొందినటువంటి మహానుభావుడు మా దేశము మా పట్టణంలో అడుగు పెట్టాడని అనేక సంస్థల వారు ఆహ్వానం చేస్తున్నారండి. ఒక నాస్తిక సంఘం అక్కడ దేవుడు లేడు అనేటువంటి ఒక సంఘం ఉందండి. వారు కూడా ఆహ్వానం చేశారండి. ఎవరిని? గాంధీ గారు. కూర్చోబెట్టి ఆ సంఘం వాళ్ళు ఒక ప్రశ్న అడిగారు. ఏమండి, దేవుడు ఉన్నాడా అని అడిగారు. ఉన్నాడు అని. మీకు పూర్తిగా నమ్మకం ఉందా అని అడిగారండి. ఎవరు? ఆ నాస్తికులు. ఉన్నది అన్నారండి. మాతో మీరు ఆర్గ్యూ చేస్తారా అన్నాడండి. ఆర్గ్యూ అంటే వాద వివాదం చేస్తారా, మీ యొక్క పట్టు నిలబెట్టుకుంటారా? మేము దేవుడు లేడని చెప్పి రుజువు చేస్తాం, మీరు దేవుడు ఉన్నాడని చెప్పి రుజువు చేస్తారా అన్నారండి నాస్తికులు. వీరేమన్నారు తెలుసండి, మీకున్నంత తెలివి నాకు లేకపోవచ్చు, కానీ వాదంలో ప్రవేశించిన తర్వాత ఒకవేళ నేను ఓడిపోయినా నా దైవ విశ్వాసం వదలను, ఆ షరతు మీదైతే మొదలు పెట్టండి అన్నాడండి. ఎంత అద్భుతంగా చెప్పినారు చూడండి. ఎందుకంటే నాకు సైన్స్ తెలియదు, లాజిక్ తెలియదు, ఆర్గ్యుమెంట్ తెలియదు, మీరు మహా చదువుకున్నవారు, లాజిక్ తెలిసిన వారు, మీ వాదంలో నేను పడిపోవచ్చు, నేను ఓడిపోవచ్చు, అయినప్పటికీ ఒక షరతు, నేను ఓడిపోయినా కూడా దైవ విశ్వాసం నేను వదలను అన్నాడు. మీరు వదలకపోతే ఇంకా వాదం ఎందుకు అన్నాడు వాడు. చూచారా, అంత ఈ ఆస్తికి బుద్ధి ఉండాలని. దారిపోయే వాళ్ళ వాక్యాలు కనుక మనం వింటుంటే ఒక్కొక్కరు ఏమండో రాముడు గొప్పవాడు అంటాడు ఒక ఆయన, కాదు కాదు కృష్ణుడు గొప్పవాడు అంటాడు, ఇంకో దేవి గొప్పదే. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఏ మార్గం అనిపించాలో, ఏ దేవుణ్ణి ప్రార్థన చేయాలో ఎవరికి తెలుస్తుంది. వారి వారి సంస్కారమును అనుసరించి చక్కగా ఉపనిషత్తులు, భగవద్గీత ఇటువంటి అథారిటీ మనం తీసుకోవాలండి. అంతేగాని ఏదో చిన్న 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 వాక్యాలన్నీ నమ్మి అనుభవం లేని అనుభవ శూన్యుల యొక్క వాక్యములు వినకూడదండి.